Welcome to good achievements. ఈరోజు వీడియోలో సంపూర్ణ చంద్రగ్రహణం గురించి తెలుసుకుందాం. ప్రారంభం ఈ నెల సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రాత్రి 9:56 ముగింపు సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం తెల్లవారుజామున 1:26. జాగ్రత్తగా ఉండవలసిన రాసులు కుంభ, వృశ్చిక, కర్కాటక, మీన రాసుల వారు. గ్రహణానికి ముందు చేయవలసిన పనులు: శివుని, దుర్గాదేవి, వెంకటేశ్వర స్వామి స్తోత్రాలను చదవండి, వినండి. గ్రహానికి ముందు స్నానం చేయండి. గర్భిణీ స్త్రీలు గరికను దగ్గర ఉంచుకొని ఇంట్లో అన్ని వస్తువులపైన గరికను వేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.